హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. జిఎంసి టెన్ సీటర్ కార్ చాలా పెద్దగా ఉంది చూడ్డానికి. డ్రైవింగ్ నేను ఫస్ట్ టైం ఈరోజు ఇంత పెద్ద బండి నడపడం ఈడ కువైట్లో. మా మేడం వాళ్ళ బ్రదర్ది. చూడండి ఎంత పొడవుగా ఎంత పెద్దగా ఉందో. నేను ఎప్పుడైనా నేను నడిపే కారు చిన్నది క్యామ్రీ. సూక్ జుమ్మా Friday market వెళ్ళడానికని ఇదే Friday market. సూక్ జుమ్మా అంటారు, Friday market అంటారు కువైట్లో. ఇది చాలా పెద్దది మార్కెట్. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. చాలా అంటే చాలా అన్ని వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. దొరకని వస్తువే ఉండదు. Friday market సూక్ జుమ్మా అంటారు కువైట్లో. మూడు రోజులే చాలు ఉంటుంది ఇది, గురువారం, శుక్రవారం, శనివారం. చూడండి సోఫాలు, కుర్చీలు, టేబుళ్ళు, ప్రతి వస్తువులు కొత్తయి పాతయి అన్నీ ఏ టు జెడ్ దొరుకుతాయి ఇక్కడ. మేమైతే సోఫా తీసుకున్నాము, మళ్ళీ అది రిటర్న్ చేయడానికి తీసుకొచ్చినాం అన్నమాట. చాలా అంటే చాలా పెద్ద మార్కెట్. నేను ఒక్కటే ప్లేస్లో ఉన్నా, మొత్తం ఇంకా తిరగలేను. ఇది ఇంకో ప్లేస్లో పక్కనే షెడ్లు ఉంటాయి. చాలా అన్ని వస్తువులు, దొరకని వస్తువు అన్నట్టు షాంపులు, సరుకులు, సబ్బులు, ప్రతి ఐటమ్ అనేది దొరుకుతూ ఉంటాయి అన్నమాట ఇక్కడ Friday market. ఎలక్ట్రికల్ వస్తువులు, ప్రతి ఐటమ్స్, ఫ్లవర్స్, రెడీమేడ్ ఫ్లవర్స్, చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. మన ఇండియాలో పెద్ద పెద్ద మార్కెట్లు ఎలాగ అవుతాయో ఇక్కడ అలా అన్నమాట. కువైట్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ చూసే ఉంటారు. ప్రతి ఐటెం దొరుకుతాయి ఇక్కడ.